ఏంటే హైవే నిండా ఈ బోర్డుల 1033 1033 అని చెప్పి. కౌశికు, అసలు ఏంటి టోల్ ఫ్రీ నంబరు? దీనివల్ల యూజ్ ఏంటి? అది NHAI help line number. మనం హైవేస్ మీద వెళ్తున్నప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ నంబర్ కి కాల్ చేస్తే చాలు, వాళ్ళు ప్రాబ్లం నుండి బయటపడేస్తారనమాట. అర్థమైందా? ఫర్ ఎగ్జాంపుల్, హైవే మీద వెళ్తూ ఉన్నావు, కారులో పెట్రోల్ అయిపోయింది. అలాంటప్పుడు ఆ నంబర్ కి కాల్ చేసి లొకేషన్ చెప్తే వాళ్ళు నియర్ బై టోల్ ప్లాజా నుండి 5 లీటర్స్ వరకు పెట్రోల్ పంపిస్తారు, తెచ్చి ఫిల్ చేస్తారు. మనం జస్ట్ 5 లీటర్ పెట్రోల్ కి డబ్బులు ఇస్తే చాలు, ఎటువంటి సర్వీస్ ఛార్జ్ ఉండదు, ఫ్రీ. మనకి కావాలంటే నచ్చితే సర్వీసు ఇవ్వచ్చు, తప్పేం లేదు. అదే విధంగా వెళ్తూ ఉన్నాం, పంచర్ అయింది, స్పేర్ టైర్ ఉంది, కానీ ఏ విధంగా మార్చాలో తెలియదు. అప్పుడు కూడా కాల్ చేసి లొకేషన్ చెప్తే వస్తారు, వాళ్ళే టైర్ కూడా మారుస్తారనమాట. And for example break down అయింది, అలాంటప్పుడు కాల్ చేస్తే మెకానిక్ ని తీసుకొస్తారు, మెకానిక్ రిపేర్ చేస్తాడు. ఒకవేళ రిపేర్ అన్నది అవ్వలేదు అనుకుందాం, టోయింగ్ చేయాలి. అలాంటప్పుడు కూడా వాళ్ళే టోయింగ్ చేసుకుంటూ గ్యారేజ్ కి తీసుకెళ్తారనమాట. అండ్ అదే విధంగా పొరపాటున యాక్సిడెంట్